Dear students and parents, welcome back to my channel. This is Ravikumar sir from Daviri Academy. Climb your future in engineering. మరి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా AEEE అమృత విశ్వవిద్యాలయ పీఠం ఎగ్జామినేషన్ అయితే 30వ తారీఖు అమ్మా. 30వ తారీఖు నుంచి ఫస్ట్ వరకు ముందు స్లాట్ అయితే బుక్ చేసుకున్నారా మీరు గుర్తుపెట్టుకోండి. రిజిస్ట్రేషన్ అయితే last date to apply for phase 1 అయితే అయిపోయింది. ఇంకా మనకి 4 డేస్ మాత్రమే ఉంది. 4 డేస్ 10 అవర్స్ మాత్రమే ఉంది. 30వ తారీఖుని మీకు అమృత విశ్వవిద్యాలయం మరి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్. ఇప్పుడైతే స్లాట్ అయితే slot booking for phase 1 వీళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్స్ ఇస్తారు. అడ్మిట్ కార్డ్స్ ఎవరికి ఇస్తారు? ముందు స్లాట్ బుక్ చేసుకుంటేనే మీకు అడ్మిట్ కార్డ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఒకసారి చూద్దాం మరి అడ్మిట్ కార్డ్ ఎవరెవరికి ఇస్తారు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూసారు, how can candidate book exam slots and download the admit cards. ఇక్కడ గుర్తుపెట్టి, registered candidate must select their preferred date and time through the admission portal during the slot booking. Subject to availability, slot booking must be completed on or before last date. Last date కంటే ముందే మీరు స్లాట్ బుక్ చేసుకోవాలమ్మా స్టూడెంట్స్. మరి admit cards are provisionally issued to the candidate who are successfully booked slot. మరి స్లాట్ బుక్ చేసుకుని వీళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్స్ ఇవ్వబడతాయి, ఇది గుర్తుపెట్టుకుని. ముందైతే స్లాట్ బుక్ చేసుకోవాలి, తర్వాత మీకు అడ్మిట్ కార్డు ఇవ్వటం జరుగుతుంది. Once booked, candidates can download their admit card from the portal. The exact date for slot booking, admit cards release will be announced soon. అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళ స్లాట్ బుకింగ్ ఆల్రెడీ కూడా మరి ఇచ్చేసారమ్మా, మీరు స్లాట్ అయితే బుక్ చేసుకోండి. వీళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్స్ ఇవ్వబడతాయి. స్లాట్ బుకింగ్ చేసుకుంటేనే మీకు అడ్మిట్ కార్డ్ వస్తుంది. 30వ తారీఖు మనకి ఎగ్జామినేషను, లాస్ట్ డేట్ అప్లై ఇది అయిపోయింది మనకి, ఇది ఆల్రెడీ ఇది అయిపోయింది మనకి, ఇది అవుతుంది. మీరు స్లాట్ బుక్ చేసుకోవాలి, తర్వాత 30వ తారీఖున ఎగ్జామినేషన్ జరుగుతుంది. స్లాట్ అయితే బుక్ చేసుకుని స్టూడెంట్స్ తొందరగా ప్రతి ఒక్కరు కూడా మరి JEE కూడా అవుతుంది కాబట్టి దీన్ని కూడా మర్చిపోకుండా మనకి 30వ తారీఖు ఇమ్మీడియట్ JEE మనకి 28వ తారీఖుని క్లోజ్ అయిపోతుంది. 30వ తారీఖు మీకు అమృత ఎగ్జామినేషన్ జరిగే అవకాశం ఉంది. స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకే వీళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్స్ ఇవ్వబడుతుంది. All the best student. Thank you, bye. This is me Ravikumar sir signing off. Thank you.